ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రకాశం బ్యారేజీని ఢీకొట్టిన బోట్ల వ్యవహారం కాకరేపుతోంది. టీడీపీ వైసీపీల మధ్య మాటల యుద్ధానికి కారణంగా మారింది. ప్రకాశం బ్యారేజీని బోట్లు ఢీకొట్టడం వెనక కుట్రకోణం ఉందని ఆంధ్రప్రదేశ్ మంత్రులు ఆరోపిస్తున్నారు. దీని మీద ఇప్పటికే బోట్ల యజమానులను అరెస్ట్ చేసిన పోలీసులు ఈ దిశగా కేసుని లోతుగా విచారణ జరుపుతున్నారు. మాజీ ఎంపీ నందిగాం సురేష్ కి అనుచరులు కుట్రలో భాగంగానే బోట్లని కావాలనే వదిలిపెట్టారని, బోట్లు ప్రకాశం బ్యారేజీని ఢీకొట్టడంతో బ్యారేజీ డ్యామేజ్ అయిందని వాళ్ళు మండిపడుతున్నారు. ఇక ఇదే సమయంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రకాశం బ్యారేజీని కూల్చడం ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన తీసుకురావాలని కుట్ర చేశారంటూ ఆంధ్రప్రదేశ్ రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ సంచలన ఆరోపణలు చేశారు. ప్రకాశం బ్యారేజీని కూల్చడం ద్వారా లక్ష మందిని చంపి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన తీసుకురావాలని మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి, వైసీపీ నేతలు కుట్ర పన్నారని ఆయన ఆరోపించారు. ప్రకాశం బ్యారేజీని ఢీకొట్టినటువంటి పడవల యజమానులు రామ్మోహన్, ఉషాద్రి ఇద్దరు వైసీపీ కార్యకర్తలేనని మంత్రి మండిపల్లి స్పష్టం చేశారు. వారిని టీడీపీ కార్యకర్తలుగా చిత్రీకరించడానికి ఫోటోలని మార్ఫ్ చేసి తప్పుడు కథనాలు కూడా ప్రచారం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కేసులో నిందితుల్ని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి చూపిస్తున్న శ్రద్ధ బాధితుల్ని ఆదుకునే విషయం మీద చూపించట్లేదని మండిపల్లి రాంప్రసాద్ మండిపడ్డారు. విపత్తు వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు తీవ్రంగా ఇబ్బంది పడుతుంటే వేలాది కోట్ల ఆస్తులు ఉన్నప్పటికీ ఒక్క రూపాయి కూడా ఆర్థిక సహాయం చేయలేదని jagan మీద విరుచుకుపడ్డారు. ఇక విలేకరుల సమావేశం పెట్టి సూపర్ సిక్స్ మీద విషం చిమ్ముతున్నారని మండిపల్లి రాంప్రసాద్ jagan మీద మండిపడ్డారు. బ్యారేజీ మూడు కౌంటర్ వెయిట్లు దెబ్బతినడానికి వైసీపీ వాళ్లే కారణమని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. మరోవైపు ప్రకాశం బ్యారేజీ ఘటన మీద అసత్య ప్రచారాలు చేస్తున్నారని, టీడీపీ వర్గీయులు ఫోటో మార్ఫింగ్ చేసి ప్రచారాలతో ఫోటో చేస్తున్నారని పత్రికకి ఛానల్ కి చెల్లిందని మంత్రి నిమ్మల రామానాయుడు సీరియస్ అయ్యారు. బ్యారేజీని ఢీకొట్టిన తర్వాత పోలీసులు గుర్తించే వరకు కూడా యజమానులు ముందుకు రాలేదని, దీన్ని బట్టి jagan కుట్ర స్పష్టంగా అర్థమవుతోందని నిమ్మల రామానాయుడు పేర్కొన్నారు. ప్రకాశం బ్యారేజీని కూల్చేసి గుంటూరు, కృష్ణా, పశ్చిమ గోదావరికి సంబంధించినటువంటి జిల్లాల్ని కనుమరుగు చేయాలని జగన్మోహన్ రెడ్డి కుట్రతో ప్లాన్ చేశారని వారు మండిపడ్డారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇదే గనక జరిగి ఉంటే ఖచ్చితంగా రాష్ట్రపతి పాలన వచ్చి ఉండేదని, దానికోసమే దాదాపు లక్ష మందిని చంపడానికి జగన్మోహన్ రెడ్డి సిద్ధమయ్యారని, అందుకు తగ్గట్టుగానే ఈ బ్యారేజ్ సంబంధించినటువంటి గేట్లన్నీ విరగొట్టేసేలాగా ఈ బోట్లని పంపించారు వీళ్లే ప్లాన్డ్ గా అంటూ టీడీపీ తీవ్రమైనటువంటి ఆరోపణ చేస్తోంది. మరోపక్క వైసీపీ ఇది ఒక హాస్యాస్పదమైనటువంటి ఆరోపణ అంటూ సీరియస్ వ్యాఖ్యలు చేస్తుంది. ఏపీ ప్రజలు ఏమనుకుంటున్నారో దీన్ని బట్టి తేలిపోవాలి. మీరు ఇచ్చే ఒక్క కామెంట్ ఏపీ ప్రజల మనసులో ఏముందో తెలియాలి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు అబద్ధం లేదా నిజం అంటూ కామెంట్ చేయండి. ఏపీ ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది ముఖ్యం. రాజకీయాల్లో టీడీపీ ఏమంటుంది, వైసీపీ ఏమంటుంది అనేది కాదు. కాబట్టి బాధ్యతాయుతంగా అబద్ధం లేదా నిజం అని కామెంట్.